కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని సిపిఐ జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామి ఆరోపించారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 7 నెలలు కావస్తున్నా ప్రజల సమస్యల్ని మాత్రం పట్టించుకోవడం లేదన్నారు. ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయాలని డిమాండ్ చేశారు. 6 గ్యారంటీల్లో ఎన్నింటిని అమలు చేశారో చెప్పాలన్నారు. నిరుద్యోగ భృతి, పెన్షన్, డబుల్ బెడ్రూమ్, పేదలకు ఇళ్ల స్థలాలు ఏమైందని ప్రశ్నించారు. బీఆర్ఎస్ మాదిరిగానే కాంగ్రెస్ పాలన కొనసాగుతుందన్నారు. 2 లక్షలు రుణమాఫీపై నిబంధనలు పెట్టడం సరికాదన్నారు. ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షలు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిందని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు తమ పోరాటం ఆగదని హెచ్చరించారు. అవినీతి, అక్రమాలకు వ్యతిరేకంగా సిపిఐ పార్టీ పనిచేస్తుందని తెలిపారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ తిమ్మాపూర్ మండల కౌన్సిల్ సమావేశం ఈరోజు పర్లపల్లి గ్రామంలో జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు గడుస్తూ ఉన్నది. ఈ ప్రభుత్వానికి అధికార యంత్రాంగం పైన నేటి వరకు కూడా నియంత్రణ లేదు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు పరచడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ఏం తీసుకుంటున్నది? అసలు ఇంతవరకు కేవలం బీఆర్ఎస్లో ఇతర పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను ఇందులో లాక్కొని కేవలం పరిపాలన చేయాలని చూడడం తప్ప వాగ్దానాలు, తప్పుడు వాగ్దానాలు, తప్పుడు హామీలు ఇచ్చి ప్రజలకు మేలు చేయడానికి బదులు నువ్వు కూడా గత ప్రభుత్వం లాగానే చేస్తున్నావు. ప్రజలకు నిజమైనటువంటి సేవను అందించే పరిస్థితుల్లో ఈ పాలన లేదు. ఈ గుంట భూమి లేని పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏమి ఇస్తున్నావు చెప్పాలి. వాళ్ళకి ఏమి ఇస్తున్నావు? నిజంగా భూమి ఉన్నోనికి రైతు బంధు ఇస్తున్నావు. మరి నిజంగా భూమి లేని పేదోనికి ఏమి ఇస్తున్నావు? వాడిని కూడా ఇవ్వాలిగా, వాడిని ఆదుకోవాలి కదా. నువ్వు కూడా పతనం కాక తప్పదు. జాగ్రత్తగా పరిపాలన పైన కేంద్రీకరించండి అని కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.